కృష్ణా జిల్లా గన్నవరం మండలం పురుషోత్తమపట్నం గ్రామంలోని రైతు సేవా కేంద్రాన్ని ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ధాన్యం కొనుగోలు వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతు సేవా కేంద్రం ద్వారా కొనుగోలు చేసిన ధాన్యం వివరాలను, రైతులకు ధాన్యం చెల్లింపులను ఆయన పరిశీలించారు. రైతుల దగ్గరున్న ధాన్యం చివరి గింజ వరకు మద్దతు ధరకే ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రైతులకు భరోసా ఇచ్చారు. రైతులు ధాన్యాన్ని పూర్తిగా ఎండబెట్టాలని, తేమ శాతం పదిహేడు లోపు వచ్చే వరకు ఆరబెట్టాలని ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు సూచించారు.
రైస్ మిల్ ఎక్కడ? మిల్లు మిల్లు కూడా వెళ్దాం, వెళ్దాం వెళ్దాం అటు కూడా వెళ్దాం.
ఇక్కడే ఉంది సార్. అక్కడ చూపిస్తే ఇరవై నాలుగు ఇరవై ఆరు చూపిస్తే.
నిన్న కొన్నాటిలో తేమ శాతం ఎంత ఉందని చెప్పారు మీరు?
వచ్చిన రైతులు నిన్న కొన్న నిన్న ఐదు అవి ఏ మిల్కి వెళ్ళి వాళ్ళు ఎంత ఇచ్చారు, ఎంత డిఫరెన్స్ చెప్పారు, అలా తీయండి.
అవి ఏ మిల్కి వెళ్ళి అవి పేపర్ తీసుకోండి ఎంఆర్ఓ గారు.
ఎవరిదన్నా మనం పంపించింది ఎవరన్నా మిల్లర్ ఏదన్నా తగ్గించింది ఏదన్నా ఉందా?
అంటే ఊర్లో తీసుకుంటున్నారు సార్. ఇక్కడ ప్యాడీ ఉంది కదా సార్, అది ఇక్కడ మనకు చూపించి మళ్ళీ తీసుకెళ్ళి ఇక్కడ మీ దగ్గర మిల్లు అని మిల్లుకి తీసుకెళ్తున్నారండి.
మీరు మిల్లర్తో ఎందుకు మాట్లాడరు? మేము చెక్ చేసాం, రైతుల పక్షాలు మాట్లాడాలి. మాట్లాడొచ్చా మాట్లాడకూడదా?
మాట్లాడాలి మాట్లాడాలి.
మీరు రూల్ పొజిషన్ అంతేనా?
ఈఓ, హెల్పరు, టెక్నికల్ అసిస్టెంట్.
మొత్తం ఎంతమంది ఉంటారు ఆఫీసులో స్టాఫ్?
మనం రెండు మూడు సార్లు తీసినా సరే అది అలాగే వస్తుంది. ట్వంటీ టూ వచ్చింది, ఒకసారి ట్వంటీ త్రీ వస్తుంది, లేదా ట్వంటీ వన్ టూ.
ఎందుకని కారణం ఏంటి?
ఇప్పుడు ఆరిపోయి ఉంటుంది సార్. ఇక ఆరిపోతుంది కాబట్టి
రెండోది మానుగే అని ఒక
రాజేంద్ర ప్రసాద్ గారిని మాట్లాడేది. నేను యార్లగడ్డ వెంకటరావునండి.
గన్నవరం.
ఏం లేదు, మీది ఈ లక్ష్మీ మారుతి రైస్ మిల్లుకు తోలారు కదా రైస్, మీరు వడ్లు వడ్లు పురుషోత్తపట్నం మిల్లుకు తోలారు కదా.
నేను మాట్లాడతాను.
ఒక్క నిమిషం, ఎంఆర్ఓ మాట్లాడతారు, లైన్లో ఉన్నాడు.
రాజేంద్ర ప్రసాద్ గారు, నేను ఎంఆర్ఓ అని, గన్నవరం ఎంఆర్ఓ. నమస్తే. మీతో గన్నవరం ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకట్రావు గారు మాట్లాడతానంటున్నారు. మీరు మాకు ధాన్యం అమ్మారు కదా, అది కరెక్టేనా? అరవై ఐదు బస్తాలు ఇచ్చారు ఒక ఒక దాంట్లో
ఫార్టీ ఫార్టీ
అరవై ఒక్క వేల ఐదు వందల తొంభై నాలుగు రూపాయలు పడ్డాయా మీకు?
అంటే అది కాదు సమస్య అసలు. ఇప్పుడు ఈ తేమ శాతం గొడవ గతంలో ఇంత ఉండేది కాదు. వెనక టెక్నాలజీ పెరిగినాక రైతుకు లాభం జరగకపోగా నష్టం జరుగుతుంది. కుప్పలేసేవాడు నాకు తెలుసండి అవసరం. గొడ్డు దొక్కేయి కొన్నాళ్ళు ఎడ్డు గొడ్డు దొక్కే ఆవులు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.